ఒకప్పుడు సిద్దిపేట అంటే పందులు, మెదకంటే గాడిదలు ఉండేవన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. అలాంటి సిద్దిపేటను ఎంతో అభివృద్ధి చేసుకున్నామన్నారు. చక్కని రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించుకుని ఒక మోడల్గా నిలిచామన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పదమూడో వార్డులో బీఆర్ఎస్ పార్టీ జెండాను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆవిష్కరించారు. అనంతరం హరీష్ రావు సమక్షంలో బీజేపీ మాజీ పట్టణ అధ్యక్షుడు పత్రి శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్లో చేరారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. చదువుల తల్లిగా, రిజర్వాయర్ల కిల్లాగా సిద్దిపేట జిల్లాను మార్చామన్నారు. రేవంత్ రెడ్డి జిల్లా తీసేస్తా అంటున్నారని, హరీష్ రావు మీద కోపం ఉంటే సిద్దిపేట ప్రజలు ఏమన్నారని ప్రశ్నించారు. నా శక్తి ఉన్నంత మేరకు మీకోసం కృషి చేస్తానని చెప్పారు. మీ అందరి ప్రేమే ముఖ్యమన్నారు హరీష్ రావు. ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు, ఇంకా ఎక్కువ కొట్లాడతా, కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలన్నారు.
పత్తి శ్రీనివాస్ గారు బీజేపీ అంటేనే మన సిద్దిపేట టౌన్లో పత్తి శ్రీనివాస్. ఆయన అన్న నువ్వు సిద్దిపేట మంచిగా డెవలప్ చేస్తున్నావు, ఇక నేను కూడా నీ నాయకత్వంలో పనిచేస్తా అని చెప్పి ఇవాళ పట్టణ బీజేపీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి మన పార్టీలో చేరుతున్నటువంటి తమ్ముడు పత్రి శ్రీనివాస్ గారికి, అందరిని అనుకోండి ఇక పేర్లు ఎందుకు ఊకే పంచాయతీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, మా అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు, పార్టీ నాయకులకు, మా పద్మశాలి నగర్ ఈ ప్రాంత అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. మూడు నాలుగు విషయాలు ఇక్కడ. సరే, తమ్ముళ్ళు పార్టీలో చేరుతుండ్రు, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా, తప్పకుండా వారి గౌరవాన్ని వారి నమ్మకాన్ని నిలబెడతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సరే, ఒకప్పుడు సిద్దిపేట ఏంది, ఇవాళ ఏంది అనేది నాకంటే ఎక్కువ మీకే తెలుసు. సిద్దిపేటకు పిల్లనియ్యాలంటే మంచినీళ్ళ కోసం నా బిడ్డ కష్టమవుతుందని పిల్లనీయనీకి వెనక ముందు అయ్యే రోజులు ఒకప్పుడు. సిద్దిపేట అంటే పందులు, మెదకంటే గాడిదలు. పందుల్ని మాయం చేసినాం, మోరీల్ని మాయం చేసినాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టినాం, ఇంటింటికి నల్లా పెట్టి మంచినీళ్లు తెచ్చి సిద్దిపేటలో మంచినీళ్ళ బాధ లేకుండా చేసినాం. అది మీకే తెలుసు. ఒకప్పుడైతే ఆ బండి మీద నీళ్లు తెచ్చి అమ్ముకుందురు, సైకిల్కు అటొకటి ఇటొకటి బకెట్ వేసుకొని నీళ్లు తెచ్చుకుందాం, క్యాన్లు వేసుకొని నీళ్లు తెచ్చుకుందాం. ఆ బాధ, నీళ్ల బాధ పోయింది, మోరీల బాధ పోయింది. ఇంత కరెంటు మంచిగా వచ్చేటట్టు చేసినాం. చాలా వరకు గల్లీలు చక్కటి రోడ్లు వేసుకున్నాం. అసలు ప్రశాంత్ నగర్ అంటే సింగిల్ రోడ్డు ఉంటుండే, డిగ్రీ కాలేజీకి వెళ్ళి అంత చిమ్మ చీకటి ఉండు. రూరల్ పోలీస్ స్టేషన్ దాకా ఫోర్ లైన్ రోడ్ వేసి మధ్యలో డివైడర్ పెట్టి బటర్ఫ్లై లైట్లు పెట్టి ఒక ప్రశాంత్ నగర్ వైపు కూడా ఇటు రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి రింగ్ రోడ్ వేసి అద్భుతంగా ఈ పట్టణాన్ని మనం తీర్చిదిద్దుకున్నాం.